అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు మరొక 2 రోజుల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలనైతే పంపిణీ చేయబోతున్నారు. మరి 20 విడత కింద 2000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు జమ కావాలి అంటే రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి లిస్ట్లో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి వెంటనే కూడా మీరు ఇలా చేయాలి. ఇలా చేస్తేనే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. అలాగే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వీరికి మాత్రమే వస్తుంది, వీరికి మాత్రం లేదు లిస్ట్లో ఉన్నా కానీ ఈ కారణం చేత. మరి ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు, మరి కొత్త అప్డేట్ ఏంటి పీఎం కిసాన్కి సంబంధించిన సమాచారాన్ని మీకు క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి వీడియోని. అలాగే షేర్ కూడా చేయాలి. మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేస్తే మీతో మాదిరి వారు కూడా ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 20 విడత డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి 20 విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఏం చేయాలనే విషయాన్ని కూడా మనకు ఇక్కడ ప్రభుత్వం వెల్లడించిందనమాట. మరి 20 విడత కింద పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత మీకు డబ్బులు వస్తాయా రాదా తెలుసుకోవడానికి మీరు వెంటనే కూడా ఇలా చేయండి. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా ఏంటంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీరు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీరు లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి ముందుగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత మీరు ఆ లిస్ట్లో పేరుందని కన్ఫర్మ్ అయిన తర్వాత మీరు కొన్ని పనులు అయితే చెక్ చేసుకోవాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది మీకు తెలియజేస్తూ ఉన్నాను. అక్కడ ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఆ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి మీరు అక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి జాబితాలో మీ పేరు ఉందా లేదా తెలుసుకోవడానికి, తెలుసుకున్న తర్వాత ఈకేవైసీ ఉందా లేదా, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు పొందవచ్చు అనమాట. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రాదు. ముఖ్యంగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కనుక లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. మరి ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మరొకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఈ యొక్క ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వస్తున్నాయి కాబట్టి అన్నదాత సుఖీభవ లిస్టులో కూడా మీ పేరు ఉందా లేదా అని తెలుసుకోవాలనే టైం అయితే వచ్చింది. మరి annadatasukhiibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో మీ పేరుందా లేదా తెలుసుకుని దాని ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లిస్ట్లో కనుక మీ పేరుంటే తప్పకుండా మీకు అన్నదాత సుఖీభవ 5000 రూపాయలు, పీఎం కిసాన్ 2000, మొత్తం 7000 రూపాయలు ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు రావడం అయితే జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకుని మీరు ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధులను మీరు పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి లబ్ధిదారులంతా కూడా 20 విడత డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 20 విడత కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా మంచి అవకాశం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 20 విడత కింద డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత నిధులైతే విడుదల కాబోతున్నాయి. మరి పీఎం కిసాన్తో పాటు ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ కూడా రాబోతుంది. మరి తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా ఇచ్చారు కాబట్టి పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, అలాగే రైతు భరోసా మరియు పీఎం కిసాన్ డబ్బులను మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా పొందండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అనేది రావడానికి ఈ యొక్క అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఏ ఏ పథకాలకు సంబంధించి ఏ డబ్బులు వస్తాయి, ఎప్పుడు వస్తాయనే విషయాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. చాలామంది మనకి ఇంకా ఈ యొక్క సరైన సమాచారం అనేది లేక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల డబ్బులను అయితే మిస్ అయిపోతూ ఉన్నారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను మీరు ఎప్పటికప్పుడు తీసుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే పొందండి. ఉన్నారు మరి ఎదురు చూస్తూ దాని ప్రకారమే ఇక్కడ సిద్ధంగా ఉన్నారనమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా రైతులకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులంతా కూడా పక్కాగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ వస్తుంది ఏపీలో రైతులకు, అలాగే పీఎం కిసాన్ వస్తుంది. దాంతోపాటుగా మనకి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మరిన్ని డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. మరి గతంలో మీకు ఏదైనా 19వ విడత రాకుండా ఉన్నా, 18వ విడత రాకుండా ఉన్నా కానీ ఇప్పుడు రెండు కలిపి రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ 18వ విడత ఒకవేళ 19వ విడత మీకు ఏమైనా రాకుండా ఉంటే ఈ రెండు విడతల డబ్బులు మీకు రావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 18, 19 విడతల డబ్బులను తీసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అంటే ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పీఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పీఎం కిసాన్ అనేది. మరి ఈ పీఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల 18వ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత అంటే 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకుంటే, ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్టులో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే 15525 ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి 18వ తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.